టాలీవుడ్ లో హ్యాట్రిక్ హిట్స్ కొట్టిన నందమూరి బాలకృష్ణ మరోసారి బాక్సాఫీస్ కు గురిపెట్టాడు. క్రేజీ డైరెక్టర్ బాబీ కాంబినేషన్ లో వస్తున్న NBK 109 ఇంకా టైటిల్ ఫిక్స్ చేయని ఈ 109 సినిమాకు సంబంధించి క్రేజీ అప్డేట్ అనౌన్స్ చేసింది చిత్ర బృందం. నందమూరి హీరోని ఊర మాస్ అండ్ యాక్షన్ పాత్రలో చూపించబోతున్న 109వ సినిమాలో బాలకృష్ణకు ప్రతినాయకుడు అనగా విలన్ గా ఓ బాలీవుడ్ హీరోని పరిచయం చేస్తున్నారు డైరెక్టర్. సినిమా షూటింగ్ కోసం ఆ నటుడు హైదరాబాద్ లో అడుగుపెట్టాడు. బాలీవుడ్ హీరోకి welcome పలికారు డైరెక్టర్ బాబీ, ప్రొడ్యూసర్ నాగవంశీ. బాలకృష్ణ కొత్త సినిమాలో విలన్ గా బాబీ డియోల్ కనిపించబోతున్నాడు. యానిమల్ సినిమాలో రణబీర్ కపూర్ తో పోటీపడి నటించిన బాబీ డియోల్ కి ఆ సినిమాతో ఫుల్ క్రేజ్ వచ్చింది. అందుకే బాబీ తన లేటెస్ట్ మూవీ NBK 109 లో విలన్ గా సెట్ చేశాడు. Out and full mass entertainer గా తెరకెక్కుతున్న ఈ మూవీలో బాలీవుడ్ నటి, Tollywood sensation item lady Urvashi Rautela కూడా యాక్ట్ చేస్తోంది. చాందినీ చౌదరి ఓ కీలక పాత్రలో నటిస్తోంది. సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమా బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో బాబీ డియోల్ పాత్ర ఎలా ఉండబోతుందన్న క్యూరియాసిటీని నందమూరి ఫ్యాన్స్ పెరిగిపోయింది. బాలకృష్ణ గత సినిమాలు వీరసింహారెడ్డిలో దునియా విజయ్ విలన్ గా అదరగొడితే, ఆ తర్వాత వచ్చిన నేలకొండ భగత్ సింగ్ కేసరిలో అర్జున్ రాంపాల్ విలన్ గా ఆకట్టుకున్నాడు. ఇప్పుడు NBK 109 లో కూడా బాలీవుడ్ నటుణ్ణే విలన్ గా పెట్టుకోవడంతో సినిమాపై క్రేజ్ మరింత పెరిగింది. బాలీవుడ్ లో హీరోగా పెద్దగా క్లిక్ కాని బాబీ డియోల్ కి విలన్ గా బ్రేక్ ఇచ్చాడు Tollywood director Sandeep Reddy Vanga. Animal సినిమాలో అద్భుతమైన ప్రతినాయకుడిగా మెప్పించడంతో మళ్లీ టాలీవుడ్ కి చెందిన మరో ఫేమస్ డైరెక్టర్ బాబీ డియోల్ కి అవకాశం ఇచ్చాడు. దీంతో ఈ సినిమా RRR type లోనే BBB అని పెడతారేమోనని నందమూరి ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు. బాలయ్య ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాలో హీరోయిన్ గా త్రిష పేరు వినిపించింది. అయితే లేటెస్ట్ సమాచారం మేరకు ఈ సినిమాలో బాలయ్యకు జోడీగా ప్రియమణి ఖరారైనట్లు తెలుస్తోంది. నటనకు ప్రాధాన్యమున్న పాత్ర కావడంతో ప్రియమణికి ఓకే చెప్పిందంట టీం. ప్రియమణి గతంలో బాలయ్య సరసన మిత్రుడులో నటించిన సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా కథ విషయానికొస్తే ఫ్యామిలీ బ్యాక్ డ్రాప్ లో సాగే ఎమోషనల్ డ్రామా అని అంటున్నారు.